వేరువేరు పంటలు, వేరువేరు రైతులు, కానీ అన్నిటికీ ఒకే పరిష్కారం మునారా వారి ఎన్టెక్.
నా పేరు బాలమలాలి. గత 20 సంవత్సరాల అనుభవం నాకు వరిలో. 20 సంవత్సరాల నుంచి 40-42 బస్తాలు వచ్చేది మామూలుగా. లాస్ట్ ఇయర్ మునారా వారి ఎంటెక్ వాడడం ద్వారా పుట్టదశలో వాడినాను. కంకి బాగా బలంగా రావడము, తాలు పోకుండా పూర్తిగా వెళ్ళి బాగా పైరు ఆరోగ్యంగా ఉంది కాబట్టి 45 బస్తాలు వచ్చేది. ఎకరాకి 8 కిలోలు. మామూలుగా రైతులు అయితే 10-12 బస్తాలు అట్లా యూరియా అమోనియా వాడతారు. కానీ నేను 6 బస్తాల కన్నా ఎక్కువ వాడను. అయినా కూడా నాకు బాగా దిగుబడి అయితే 12, 45 బస్తాలు వచ్చింది. ఇప్పుడు అది బాగుందని చెప్పి ఇప్పుడు నారుమడికి వాడినాను మళ్ళీ తిరిగి. నారు కూడా బాగా పిలకలు గిలకలు ఇప్పుడే పిలక రావడం బాగా నారు బిరుసుగా బాగుంది. అందుకని ఇప్పుడే నారుమడికి వాడినాను. నారు కూడా బాగుంది. నారు వేసుకున్నా కానీ బాగా నారు తొందరగా కోలుకునే శక్తి ఉంటుంది నాటు అని నారుమడికి వాడినాను. ప్రతి రైతు వాడతారని ఆశిస్తున్నాను.
నా పేరు గుర్రం రామకృష్ణ. నేను మునారా వాళ్ళ ఎంటెక్ ఒక 10 రోజుల క్రితం వాడడం జరిగిందండి. ఇది వాడడం వల్ల ఏంటంటే మంచిగా ఎదుగుదల మంచిగా ఉంది, బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి, బుట్టలాగా చెట్టు బాగా బుట్టలాగా మంచిగా ఉంది. దీనికి ఒక పేను బంక కానీ తెల్లదోమ పచ్చదోమ లాంటివి ఏమి లేవండి.
ఏది రాలేదు.
మంచిగా నీట్గా ఉందండి. ఇది వేయడం వల్ల ఎక్సలెంట్గా ఉందండి. దీని పనితనం చూడండి ఎట్లుందో. నేను వేసినప్పుడు గంట గంట చెట్లు అండి.
ఓకే.
ఇప్పుడు ఇది వేయడం వల్ల చాలా బుట్ట కట్టుకున్నాయి, మంచిగా సైడ్ బ్రాంచెస్ మంచిగా ఉన్నాయి, నెంబర్ 1 పనిచేసిందండి. ఈ ఎంటెక్ వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
నా పేరు వెంకట కృష్ణారెడ్డి. నేను 3 ఎకరాల సాగు మొక్కజొన్న సాగు చేస్తున్నాను. నాటు వేసిన తర్వాత, ఆ ఇత్తనం వేసిన తర్వాత మొక్కజొన్న 15 రోజుల లోపు మునారా వారి ఎంటెక్ 8 కేజీలు 20-20-013 2 మూటలు బుర్రతో వేశాను. వేసిన తర్వాత 10 రోజులకు మొక్క అనేది వేరు వ్యవస్థ బలంగా ఉంది, కాండం దృఢంగా ఉంది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. వాడని పొలంలో కాండం అనేది మెత్తగా ఉంది, వేరు వ్యవస్థ కొంచెం తక్కువగా ఉంది. ఇంకా రైతులకు తెలియడం ఏమనగా మునారా వారి ఎంటెక్ వాడడం వల్ల కాండం దృఢంగా, దిగుబడి కూడా బాగా వచ్చేటట్టు ఉందని తెలియజేస్తున్నాను.